ఒక ఆదివాసీ అధికారినికి ఒక్కసారి ఏదో లేనిది ఉన్నట్టుగా చిత్రీకరించి అవాస్తవాలని ఆధారాలు లేనటువంటి వాటిని టెలికాస్ట్ చేసి ఘోరమైనటువంటి తప్పిదం చేసినటువంటి ఛానల్స్ ఒకటి మొట్టమొదటిది మహాన్యూస్ నన్ను డిస్టర్బ్ చేయొద్దు నేను చెప్పి నేనంతా పూర్తి చేసిన తర్వాత నువ్వు ఏదైనా అడుగు నేను చెప్పేదానికి సిద్ధంగా ఉన్నా నువ్వు కూడా వంశీకృష్ణలాగా ప్రవర్తించొద్దు న్యూస్ రెండు ఏబిఎన్ మూడు టీవీ ఫైవ్ నీకు ఇబ్బందిగా ఉండొచ్చు కానీ ఇవన్నీ కూడా వాస్తవాలు ఒక న్యూస్ని టెలికాస్ట్ చేసే ముందు దాని ఆధారాలు ఏంటి ఎవరి మీద ఆరోపణలు చేస్తున్నామో ఆ ఆరోపణలు వాళ్ళతో చెకప్ చేసుకొని వాళ్ళ అభిప్రాయాలు తీసుకోవడం జర్నలిస్ట్ సాంప్రదాయాలకి శ్రీకారం చుట్టడం ఆ విష అది కూడా పూర్తిగా మర్చిపోయి మీ పాటికి మీరు ఆధారాలు లేకుండా టెలికాస్ట్ చేయడం అన్నటువంటిది ఘోరమైనటువంటి తప్పిదం తప్పకుండా మీరు ఎలా క్షమాపణలు మీ చేత చెప్పించాలో నాకు తెలుసు నేను చేయిస్తాను కూడా సమాజం ఒక బాధ్యత నే నా గురించి మీ అందరికీ కూడా తెలుసు నన్ను నేను చెప్పుకోవడం కాదు చాలామంది మా పార్టీలో ఉండే వాళ్ళు కూడా నా పైన ఆరోపణలు చేశారు తెలుగుదేశం వాళ్ళతో కుమ్మక్కై నేను అవన్నీ బాధపడలేదు నేను అవన్నీ కూడా లెక్క చేయట్లేదు ఇదంతా కూడా ఈ కుట్రలన్నిటికీ కూడా అందరూ చాలామంది కలిసి కుట్ర చేసి కానీ నా వ్యక్తిత్వం ఏందననేటటువంటిది నాకు తెలుసు చాలా కింద స్థాయి నుంచి ఒక ఎనిమిది ఎకరాలు ఉన్నటువంటి ఆ భూస్వామిగా ఇద్దరు మా మా తండ్రి గారికి ఇద్దరు కొడుకులు మా అన్న ఇంజనీర్ చదివాడు నేను చార్టర్డ్ అకౌంటెన్సీ కోర్సు చదివా ఆ ఎనిమిది ఎకరాల పొలంలో ఉండేటటువంటి పొలంతో వలసాయంతో కింద అట్టడుగు నుంచి పైకి వచ్చినటువంటి వాళ్ళం కష్టాలంటే ఏందో తెలుసు వ్యవసాయ కుటుంబం మేము ఏ రాధాకృష్ణ లాగనో ఏ బిఆర్ నాయుడు లాగనో లేకుండా ఉంటే ఏ వంశీకృష్ణ లాగనో వంశీకృష్ణ కథ నాకు తెలుసు ఆయన చరిత్ర ఏందని అనేది వీళ్ళందరి చరిత్ర కూడా నాకు తెలుసు వాళ్ళలాగా సిల్వర్ స్పూన్తోనో లేకుండా ఉంటే ఆ బ్లాక్మెయిల్ చేసి డబ్బులు సంపాదించేటటువంటి మనిషి కాదు సాయిరెడ్డి అని అనేటటువంటి వ్యక్తి ఆ దేవుడు దేవదేవులైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామి సాక్షిగా చెప్తా ఉన్నా సాయిరెడ్డి తప్పు చెయ్యడు అంటే తప్పు చెయ్యడు తప్పు చేస్తే ఆ దేవదేవులైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామి శిక్షిస్తాడు రాధాకృష్ణ కాదు బిఆర్ నాయుడు కాదు వీడు వంశీకృష్ణ కాదు నేను ఒక్కటే చెప్తా ఉన్నా ఒక ఎంపీగా బాధ్యతాయుతమైనటువంటి ఎంపీగా నా యొక్క బాధ్యతలను నేను నిర్వర్తిస్తా ఉన్నా ఆ క్రమంలో సమాజాన్ని అంతరాలు లేనటువంటి సమాజాన్ని తీర్చిదిద్దేదానికి నా వంతు కృషి నేను చేస్తా ఉన్నా బరి తెగించి హద్దులు మీరి ఇష్టానుసారంగా ఆధారాలు లేకుండా నిరాధారమైనటువంటి ఆరోపణలు ఒక ఆదివాసీ స్త్రీతో సంబంధం ఉన్నట్టుగా మీరు చెప్పి ఈరోజు అదే ఆధారాలు మీరు ఎవరెవరికి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది అన్నటువంటి విషయాన్ని నేను రాబోయేటటువంటి నా యొక్క ప్రెస్ కాన్ఫరెన్స్లో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ కుట్ర కుతంత్రాల వెనక ఎవరున్నారు అనే విషయాన్ని నేను ప్రశ్నిస్తా ఉన్నా నాకు వ్యతిరేకంగా అనైతికంగా ప్రవర్తించినటువంటి వాడు వంశీకృష్ణ రెండు రాధాకృష్ణ మూడు బిఆర్ నాయుడు నాలుగు వెంకటకృష్ణ ఐదు సాంబడు నేను చెప్తా ఉన్నా తప్పకుండా మీ అందరూ కూడా చట్టానికి లోపడి లోపడి మీ అందరి మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది ప్రతిపక్షంలో ఉన్నాడు వీడి విజయసాయి రెడ్డి ఏం చేస్తాడు లేనని మీరు తేలిగ్గా తీసుకోవచ్చు కానీ విజయసాయి రెడ్డి ఒక్కసారి పట్టుబడితే నా పేరు మానపాటి మదన్మోహన్ తండ్రి ఆయన విజయసాయి రెడ్డి గారు నాకు సర్కార్ ప్రకారం ఆయననే నా అనుమానం సో నేను విజయసాయి రెడ్డి గారితో నాకు ఎటువంటి ఇష్యూస్ లేవు శాంతి చెప్పిందే చెప్తున్నాను శాంతి నాకు ఏ స్టోరీ అయితే విజయసాయి రెడ్డి గారి గురించి చెప్పిందో ఓకే ఆ నువ్వు సైలెంట్కుండు ఓ ముసమాన్ పది పదహైదు నుండి చచ్చిపోతాడు మనకు డబ్బులు వస్తాయి ఆడపిల్లలకు గురుగుతాయి నువ్వు సైలెంట్కుండు అని శాంతి చెప్పిందే చెప్తున్నాను నన్ను నటించింది భయపడిచింది ఇన్ని ఒక నిమిషంలో లేపుతారు వాళ్ళతో పెట్టుకుంటే అని ఇన్ని డ్రామా చేసింది సో ఇప్పుడు పెద్ద నాకు ఏం లేదు పెద్ద రియలింగ్ హై ఇంటిగ్రిటీ క్లీన్ చిట్ ఈ కెన్ కమ్ ద దీఎన్ఏ టెస్ట్ అది ఎవరైనా కానీ జయసర్ రెడ్డి గారు కానీ జగన్ గారు కానీ మదన్ కానీ కానీ మేడం నేను కమిషనర్ ఆఫీస్కి వెళ్ళి ఒక భర్తగా నా బాధను వ్యక్తం చేస్తూ ఒక లెటర్ రాసి ఇచ్చిన మాట వాస్తవం ఇచ్చాను ఆ లెటర్ ఇదే లెటర్ చూపిస్తాను మీకు నాకు తండ్రి ఎవరో నా భార్య డిఎన్ఏ టెస్ట్ ద్వారా నాకు ఈ రెండు మూడు పేర్లు పెట్టాను కదా వాళ్ళని డిఎన్ఏ టెస్ట్ పిలిపించి నాకు తండ్రి ఎవరో చెప్పాలి తండ్రి ఎవరో అనుమానాలు తీరుస్తూ లేరు మేడం ఎవరు లేరు ఆమె న్యూట్రల్ పర్సన్ ఆమె అకాడమిషియన్ నేను ఒక విద్యా విద్యావేత్తన ఆమె పొజిషన్ ఆమె నాట్ పొలిటిక్ ఆమె నాట్ ఇండస్ట్రియలిస్ట్ నేను ఒక విద్యావేత్తన ఆమె కామన్ సిటిజన్ ప్లీజ్ మేడం ఆమె కామన్ సిటిజన్ నేను ఒక విద్యావేత్తన నాకు జరిగిన అన్యాన్ని మీడియా ముందు సభముఖంగా అడుగుతున్నాను నాకు ఆ ఇండస్ట్రీస్ ఆ నెక్సస్ ఆ రాజకీయాలు అవన్నీ నాకు తెలియదు మేడం నాకు తెలియదు అవన్నీ కూడా నాకు ఈ బిడ్డకు తండ్రి ఏదో శాంతి చెప్తుంది ఒకవేళ సుభాష్ రెడ్డి గారు సుభాష్ రెడ్డి గారు రావట్లేదు మీడియా ముందుకి వచ్చి చెప్పండి చెప్పండి నేనే తండ్రిని అని టెస్ట్ ఫుడ్

ఆమె నా దగ్గర నుంచి ఎక్కడ మ్యూచువల్ మ్యూచువల్ డైవర్స్ ఇచ్చేసి ఉంటుంది జీవితంలో వెళ్ళిపోతుంది వెళ్ళిపోతున్నా నేను వెళ్ళిపోను ఇంకా తప్పు చేసిందని ఎలా ఎదుగుంటాను నా బట్టే కదా నాకు విషయానికి తెలుసు నా ఇద్దరు ఆడపిల్లకి ఆన్సర్ ఆ బిడ్డే తరే ఎవరు కావాలి అది నాకు డిఏటిస్ ద్వారా ప్రూఫ్ నేను వదిలేస్తా దిస్ ఇస్ మై డైవర్స్ చెప్పక ఎప్పుడు లేదు మేడం ఆమె ఎప్పుడు ఆమె ఎప్పుడు నీకు డైవర్స్ ఇస్తా నీకు పొట్ట ఉంది నీకు బొజ్జ ఉంది నువ్వు లావైనావు ఆమెనే చెప్తుంది అంటే నలభై రెండేళ్ళు వస్తే పొట్ట బొజ్జా రాదా మేడం చుట్టూ కూడదా నేనన్నా ఇత్తిక్రోచేనా నలభై రెండు ఏళ్ళు తొమ్మిది ఏళ్ళ పిల్లలు ఓ నాలుగేళ్ళు ఏళ్ళు పెద్ద మసలు అవుతాడు నీకు పొట్టండి నీకు బొచ్చని సిల్లీ చిల్లి రీజన్స్ అదే మేడం నేను ఇంత వాట్ ఛాలెంజింగ్ బిఫోర్ ద మీడియా ఆమె దగ్గర ఉన్న ఒరిజినల్ని ఫోరెన్సిక్ పంపించండి లైట్ డిటెక్టర్ పంపించండి నేను పిలవండి ఫోరెన్సిక్ పంపిస్తే ఇది జూన్ పదకొండవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగులో డమ్మి ఫేక్ ఫేక్ డాక్యుమెంట్ నన్ను బలవంతంగా భయపెట్టించి థ్రెట్ చేసి సైన్ తీసుకున్నారు సైన్ తీసుకున్నారు నేను జూన్ జనవరి థర్డ్ ట్వంటీ ట్వంటీ ఫోర్ పర్మింట్కి వచ్చాను పర్మింట్కి వచ్చాను ట్వంటీ ట్వంటీ ఫోర్ పర్మనెంట్కి వచ్చాను సార్ ట్వంటీ ట్వంటీ ఫోర్ పర్మనెంట్గా వచ్చేసాను ఇండియాకి ఇప్పుడు జనవరి నుంచి జరుగుతున్న భావోత్వం ఇదంతా కూడా ఎగ్జాక్ట్లీ ఈ ఆరు నెలల్లో నేను చేసిన ఇన్వెస్టిగేషన్ ఇదంతా కూడా ఈ ఆరు నెలలలో నేను చేసిన ఇన్వెస్టిగేషన్లో ఒకే ఒక మేడం మేడం ప్లీజ్ నా పాయింట్స్ అండర్ చేసుకోండి పన్నెండు నెలలంతా నా బేబీ అని చెప్పింది ఒక నెలంతా అన్నోన్ ఐబీఎఫ్ చెప్పింది ఒక తర్వాత నోన్ డోనార్ దట్ ఈజ్ విజయసాయి సార్ అని చెప్పింది ఒక నెల అంతా లేదు లేదు ఐబీఎఫ్ కాదు డాక్యుమెంట్స్ లేవు ఇంటర్ కోర్స్ ఫిజికల్ ఇంటర్కో ఫిజికల్ రిలేషన్షిప్ అని చెప్పింది ఇదంతా కాదనేసి ఒక నాలుగైదు పేర్లు మళ్ళీ ఏదో పేరు చెప్పింది ఇదంతా కానీ నాకు పోయి నేను హాస్పిటల్కి వెళ్ళాను హాస్పిటల్కి వెళ్తే దాంట్లో కొత్త పేరు వచ్చింది పోతిరెడ్డి ఈ మేడం అంత పెద్ద మనిషిని అంత పెద్ద మనిషిని అడగలేను కదా ఆ రోజు ఫస్ట్ రోజే చెప్పింది కనిపోయి అడగలేను కదా నువ్వేనా అభిడెక్ట్ అంటే నేను అడగలేను ఐ డోంట్ హావ్ పక్క ఎవిడెన్సెస్ పక్క ఎవిడెన్సెస్ లేవు సార్ నా దగ్గర ఆమె చెప్పింది శాంతి చెప్పింది ఇది ఒక్కరు సార్ సార్ ఒక్కొక్కరు మేడం ఒక్క నిమిషం సార్ సార్ ఒక్క నిమిషం సార్ మేడం నేను పిల్లలకు న్యాయం చేయి నాకు న్యాయం చేసి నీకు విడాకలు ఇచ్చేస్తాను నేను డబ్బు ఇంత ముప్పై కోట్లు డెబ్బై ఐదు కోట్లని అడగలేదు మేడం ఐ స్వేర్ అన్ కిడ్స్ నాకు ముప్పై కోట్లు ఇస్తావా డెబ్బై ఐదు కోట్లు ఇస్తావా ఎక్కడి నుంచి ఇస్తుంది మేడం ముప్పై ఐదు కోట్లు డెబ్బై అండ్ ఇప్పుడు నేను నలభై రెండుల మధ్య వదిలేస్తున్నావు మరి నాకు పెళ్లి చేసుకోవాలో నాకు ఎంత కొత్త ఐ నీడ్ జస్టిస్ ఇన్ ఫార్మ్ మానిటరీ ఆర్ ఎథికల్ ఐ డోంట్ నో యు మేక్ ఎ జస్టిస్ ఎవరు బిడ్డ అని తెలిసేంత వరకు ఐ విల్ గో ఫర్ ఫాస్ట్ ఆన్ డెత్ నాకు ఇద్దరు పేర్ల మీద ఇద్దరి డౌట్ ఉంది ఇప్పుడు ఆయన ఎందుకు సంతకం పెట్టారు పోతిరెడ్డి పోతిరెడ్డి సుభాష్ రెడ్డి గారు ఎంత సైన్ పెట్టారు సో ఆయన రెడ్డి టెస్ట్ రావాల్సిందే శాంతి చెప్పిన ప్రకారము విజయసాయి రెడ్డి గారు కూడా డిఎన్ఏకి రావాల్సిందే